హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ ఫిష్ కర్రీ చేసి చూపిస్తా. కనిపించింది చూడు, ఇవాళ ఫిష్ కనపడుతుంది ఇప్పుడు బాగా.
నీ మొహం కనపడుతుందా?
క్లీనింగ్ అయిపోయింది ఫ్రెష్గా. ఇంకా కటింగ్కే. నేను కోసుకునే విధానం చూద్దాం. నీట్గా కట్ చేసుకోవాలి. నీట్గా క్లీన్ చేసుకొని ఇంకా కర్రీకి మేక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చేపలో ఇది మెయిన్, ఇది చెతకూడదు, జాగ్రత్తగా తీయండి తెలిసేటప్పుడు. మీకు ఇలా కోసుకుంటే కనుక సాఫ్ట్గా ఉడికిద్ది అనమాట. మనం కోసి కడిగి పెట్టుకున్నాక ఇట్లా వస్తాయి. ప్రజెంట్ దీనిలో
పసుపు,
ఒక గుప్పెడు ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం ఎక్కువ వేసుకున్న పులుసు ఎక్కువలో సరిపోయిద్ది, ఇబ్బంది ఏమి ఉండదు. కొంచెం ధనియాల పొడి, కొంచెం గుడ్డు కారం, కొంచెం ఎక్కువే, మీరు ఎంత తింటారో ఆ రుచికి తగ్గట్టు వేసుకోండి.
కొంచెం కాదు,
ఓ గుప్పెడు మసాలా కారం, కొబ్బరి పేస్ట్ కొంచెం, ఇంతవరకు వేసుకొని కొంచెం బాగా మసాలా పట్టించేంత వరకు అన్నీ కలుపుకోవాలి. కొంచెం
100 గ్రాముల దాకా నూనె పోసుకోవాలి.
100 గ్రాములు కాదులే ఫ్రెండ్స్, మా అమ్మ అరకిలో పోసింది.
ఉల్లిపాయ
బాగా కలుపుకున్నాక
ఇగో
కొంచెం మిర్చి మీ ఇష్టం ఎంతైనా వేసుకోవచ్చు.
ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు.
ఉల్లిపాయ ఒక 2 నిమిషాలు కలుపుకొని మొత్తం కలిసినాక లైట్గా ఉప్పు చూసుకొని చింతపండు పులుసు పోసుకోవాలి.
ఇగో చూపించు
బాగా కలుపుకున్నాక చింతపండు పులుసు పోయాలి. కొంచెం బాగా పిసుక్కొని పులుసు. ఇదిగోండి ఫ్రెండ్స్, చింతపండు పులుసు పోసుకోవాలి.
నీ మొహం కనపడుతుంది.
ఇప్పుడు వేడి తిప్పితే ఇట్లా ఉడికించు.
అయిపోయింది ఫ్రెండ్స్. అయిపోయినాక కలుపుకున్నాక మీరు కొంచెం టేస్ట్ చూసుకోవాలి. కొంచెం తీసుకొని నాలుక మీద వేసుకుంటే మీకు అర్థమైద్ది. ఉప్పు పులుపు సరిపోకపోతే ఇప్పుడే కలుపుకుంటే బాగుండిద్ది ఇంకా. ఓకే, అయిపోయినాక మీకు చూపిస్తాను. ఇప్పుడు మనం పొయ్యి మీద పెట్టుకున్నాం. పులుసు రెడీ అయిపోయినాక మీకు చెప్తా ఎట్లా ఉందనేది. చేసింది మనం ఎలా వచ్చిందో ఒక 10 నిమిషాల తర్వాత చూద్దాం ఫ్రెండ్స్. పెట్టి ఒక 10 నిమిషాల తర్వాత ఎట్లా ఉందనేది చూద్దాం. ఓకే, రెడీ అయిపోయింది. ఉప్పు కారం చూసుకొని ఇంకా దించేసుకోవడం ఫ్రెండ్స్. ఫైనల్లీ కొత్తిమీర వేసుకొని దించేసామండి. ఎలా వచ్చిందనేది ఇది ఫ్రెండ్స్, ఫిష్ కర్రీ రెడీ. నేను కూడా టేస్ట్ చేసుకొని మీకు చెప్తాను. My favourite. మనం చేసుకొని మనం తింటే ఉండిద్ది ఫ్రెండ్స్, మామూలుగా ఉండదు. అది తలకాయలు మాత్రం అసలు ఎవరు కదిలేరు, మొత్తం నాకే. వేడి వేడి అన్నం పులుసు వేసుకొని మామూలుగా ఉండదు.
ఒక్క అన్నీ ఉడికినాయి. నువ్వు చూడు.
అబ్బా, ఎంత సాఫ్ట్గా ఉంది. ఫస్ట్ మీకే ఫ్రెండ్స్ చేపల కూర. బా, మామూలుగా లేదు ఫ్రెండ్స్, బ్రహ్మాండంగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్.